కథాస్రవంతి. ఎన్కే పబ్లికేషన్స్ విజయనగరం వారు ప్రచురించిన శ్రీ ఎమ్బీయస్ ప్రసాద్ గారి పాయింట్ థర్టీ ఎయిట్ క్యాలిబర్ ముప్పై ఎనిమిది థ్రిల్లింగ్ కథలు కథా సంకలనం నుండి కథను నమ్ముకున్నవాడు కథ, రచన శ్రీ ఎమ్బీయస్ ప్రసాద్, వినిపిస్తున్నవారు Pappu భోగారావు. కేసు వివరాలు వింటున్న కొద్దీ ఇన్స్పెక్టర్ మురళీధరానికి ఇది ఎక్కడో విన్నట్టు అనిపించింది. ఇంతకు ముందు కూడా ఇలాంటిదే జరిగిందా? ఇదేదో గుర్తుకొస్తే బాగుణ్ణు. మోడస్ ఆపరాండి సిద్ధాంతం ఉపయోగించి నేరస్తుణ్ణి పట్టుకోవచ్చు. కానీ తస్సదియ్యా, అదే గుర్తుకు రావడం లేదు. కేసు చిత్రంగా ఉంది. సరదాగా ఆరంభమయ్యి విషాదంగా పరిణమించింది. పారిశ్రామికవేత్త భుజంగరావు గారి హోటల్లో ఆయన వజ్రం పోయింది. జనవరి ఒకటో తేదీన లక్కీ డిప్ ఏదో పెట్టారు ఆయన హోటల్లో. దానిలో నెగ్గిన ఆరుగురు వ్యక్తులకు ఆయన తన ఛాంబర్లో సొంత ఖర్చుపై డిన్నర్ ఇచ్చాడు. గంటన్నర సేపు సాగిన డిన్నర్ టాక్లో అనేక విషయాలు దొర్లాయి. చివరిలో ఆయన జేబులోంచి అపురూపమైన ఒక వజ్రం చూపించి దాని గుణగణాలు వర్ణించాడు. అంత విలువైన వజ్రాన్ని ఎప్పుడూ మీ జేబులోనే ఉంచుకుంటానంటున్నారు, ప్రమాదం కాదా అన్నాడు ఓ ముసలాయన. దీన్ని నా దగ్గర నుంచి కాజేసే మొనగాడిప్పటిదాకా పుట్టలేదు అన్నాడు భుజంగరావు గర్వంగా. కాజేయకపోయినా మాయం చేసే మ్యాజిక్ నా దగ్గరుంది అంది అపూర్వ అనే ఇరవై ఏళ్ల పడుచు. దానిమీద పందాలు వేసుకున్నారు. మ్యాజిక్ బాగా చేస్తే నెల్లాళ్ల పాటు తన హోటల్లో డిన్నర్ ఫ్రీ అన్నాడు రావు. ఆ వజ్రాన్ని ఒకరి తర్వాత ఒకరు పరీక్షించి పక్క వాళ్ళకి ఇస్తూ వచ్చారు. అపూర్వ వద్దకొచ్చేసరికి ఆమె వజ్రాన్ని పరీక్షిస్తుండగానే చేయి జారింది. అయ్యో అయ్యో అంటూ తటాలను లేచి నుంచోవడంతో టేబుల్ మీద ఉన్న గ్లాసులు పళ్ళాలు కింద పడ్డాయి. వెనకాల నిలబడ్డ బేరర్ వచ్చి అవన్నీ శుభ్రం చేస్తూ నేల మీద చూడబోతే అక్కడ వజ్రం కనపడలేదు. అపూర్వ వేసుకున్న పంజాబీ డ్రెస్సు చున్నీ దులిపి చూపించినా కింద పడలేదు. చెప్పానా లేదా మీ వజ్రం హుష్కాకి అంది అపూర్వ చప్పట్లు చరుస్తూ. భుజంగరావు కూడా ఆశ్చర్యపడ్డాడు. కాని నవ్వుతూ, ఆడవాళ్లకు దాచడానికి అనేక మార్గాలు, గట్టిగా వెతికితే అంటూ ఉండగానే పార్టీలో ఉన్న తక్కిన ఆడవాళ్లు అపూర్వను క్షుణ్ణంగా వెతకడానికి ముందుకొచ్చారు. చాటుగా తీసుకెళ్లి పావుగంట సేపు అంగుళం అంగుళం వెతికి వెర్రిమొహం వేశారు. దాంతో భుజంగరావు ముఖంలో చిరునవ్వు తగ్గింది. అది గ్రహించిన పెద్దాయనొకరు, మ్యాజిక్లో అసిస్టెంట్ ఎప్పుడూ ఎవరో ఒకరుంటారు, వజ్రం మాయం చేయటానికి అపూర్వకు ఎవరో ఒకరు సాయం చేసి ఉంటారు, తక్కిన వాళ్ళందరినీ కూడా వెతికితే మ్యాజిక్ సక్సెస్ అనవచ్చు, అందరూ సహకరిస్తే బాగుంటుంది అని సూచించాడు.
ఇరవై నిమిషాల్లో అందర్నీ వెతకడం పూర్తయింది, భుజంగరావుతో సహా. ఎక్కడా కనపడలేదు. భుజంగరావు మొహంలో గర్వం పూర్తిగా ఎగిరిపోయింది. కాసేపు మీసాలు కొరుక్కుంటూ కూర్చున్నాక అతనిలో షివల్రీ తిరిగొచ్చింది. My dear young lady, ఓటమి ఒప్పుకుంటున్నాను. నువ్వు లేడీ హౌడినీవి. నెల్లాళ్లపాటు మా హోటల్లో డిన్నర్ ఎంజాయ్ చెయ్యి. ఇంకో ఆఫర్ కూడా ఇస్తున్నాను. నువ్వు ట్రిక్ ఎలా చేసావో చెబితే నీ friend, boy friend or girl friend వాళ్లకు కూడా ఫ్రీ డిన్నర్ ఈ నెల్లాళ్ళు. What do you say అన్నాడు. అందరూ చప్పట్లు కొట్టారు. అపూర్వ లేచి నాటకీయంగా అభివందనం చేసింది. నవ్వుతూ, కనీసం ఈ డిన్నర్ పేరు చెప్పైనా నాకు మంచి బాయ్ ఫ్రెండ్ దొరుకుతాడు అంది. అందరూ ఉగ్గబట్టుకు చూస్తుండగా. It is so simple. వెతికినప్పుడు మీరెవరూ నా హ్యాండ్ బ్యాగ్ కేసు చూడలేదు. అది నా కుర్చీకే తగిలించుంది. నా బ్యాగ్ హ్యాండిల్ని పరీక్షగా చూసుంటే మీకు అనుమానం వచ్చేది. ఇన్ఫ్యాక్ట్ దానివల్లనే నాకు ఈ మ్యాజిక్ ఐడియా వచ్చింది. నిజానికి నేను మ్యాజిక్ నేర్చుకోలేదు, ఏమీ లేదు. రావుగారు వజ్రం చూపిస్తుండగా నాకు సడన్గా అనిపించింది, అది నా హ్యాండ్ బ్యాగ్ పిడిలా ఉందేమిటా అని. ఎటొచ్చి అది వజ్రం, ఇది గాజుముక్క, అంతే తేడా. గాజుముక్క కాబట్టి మొన్ననే విరిగిపోయింది, ఆ జాగా ఖాళీగా ఉంది. ఇప్పుడు వజ్రాన్ని పెట్టేస్తే అంతా బ్యాగ్ పిడి అనుకుంటారు, కానీ వజ్రం అనుకోరు. అలా అనుకోగానే నేను ఛాలెంజ్ చేశాను. రావుగారు వజ్రం చేతులు మారి నా చేతికి రాగానే జారిపోయినట్లు నటించి నా నోట్లో చూయింగం సాయంతో దాన్ని బ్యాగ్ హ్యాండిల్కి అతికించేశాను. మీరు నా బట్టలు వెతికారు, ఒళ్ళంతా వెతికారు, బ్యాగ్ కేసి ఎవరైనా చూసినా వజ్రాన్ని పోల్చుకోలేరు. Now see your famous వజ్రం అంటూ వీపు వెనకాల దాచుకున్న బ్యాగ్ని డ్రమటిక్గా ముందుకు పెట్టింది. కానీ దాని హ్యాండిల్కి వజ్రం లేదు. జనం అంతా పగలబడి నవ్వడంతో అపూర్వ తెల్లబోతూ బ్యాగ్ తిప్పి చూసింది. వజ్రం లేకపోవడంతో ఆమె మొహం పాలిపోయింది. వేర్ is the diamond అంటూ హడావిడిగా వంగి టేబుల్ కిందకి చూసింది. కుర్చీ వెనక్కి లాగి చూసింది. బట్టలు దులిపింది. బ్యాగులో చేయిపెట్టి కిలికింది. ఏం చేసినా వజ్రం కనబడకపోవడంతో కుర్చీలో కూలబడింది. ఆమె కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. భుజంగరావుది అదే పరిస్థితి. ఆదుర్ద ఆందోళనతో అతని మొహం మీద చెమట్లు పట్టాయి. సరిగ్గా చూడమ్మా అంటున్నాడు మాటిమాటికి. కొద్దిసేపట్లోనే అపూర్వ వెక్కి వెక్కి ఏడవసాగింది. ఇంతలో ఇందాకటి పెద్దాయన, పోలీసులను పిలుద్దాం, మనం ఎవరం బయటికి కదలొద్దు, అది ఎలా మాయమైందో వాళ్లే తేలుస్తారు అన్నాడు. అందువల్లే మురళీధరం కదిలి రావాల్సి వచ్చింది. అతని పోలీసులు కూడా ఆ గదినంతా క్షుణ్ణంగా పరిశీలించారు. కానీ ఏమీ దొరకలేదు. మురళీధరానికి పిచ్చెక్కినట్టుంది.
ఈ కేసు ఇంతకుముందు ఎక్కడో విన్నాడు, గుర్తుకొచ్చి చావటం లేదు. ఒక్కొక్కళ్ళని ఇంట్రాగేట్ చేస్తూ ఉంటే ఎప్పటికో అప్పటికి పోలికి తడుతుందని ఆశించాడు. ఆశించినట్లుగానే అపూర్వను ప్రశ్నిస్తుండగా చట్టున జ్ఞాపకానికొచ్చింది చిన్నప్పుడు చదివిన ఒక కథ. అందులోనూ అంతే, ఒక ధనికుడికి తన వజ్రాన్ని అందరికీ చూపించడం హాబీ. ఓ రోజు పార్టీలో అందరికీ అలాగే చూపిస్తాడు. మర్నాడు కూడా అదే జనాభాతో పార్టీ. నిన్న చూపించినట్టు మళ్లీ వజ్రాన్ని చూపించు చూద్దాం, మాయం చేస్తానంటుంది ఒక చిన్నపిల్ల. పందానికి ఒప్పుకుని ధనికుడు వజ్రాన్ని పాసాన్ చేస్తూ ఉంటే మాయమైపోతుంది. చివరికి ఆ పిల్ల దాని ముఠాయే దీనికి కారకులని తేలుతుంది. నేరస్తులెవరో గుర్తుకొచ్చింది, కానీ ఆ డిటెక్టివ్ ఎలా కనిపెట్టాడో తట్టలేదు మురళీధరానికి. అపూర్వతో మాట్లాడుతూనే ఆలోచిస్తున్నాడు. అవును, ఆ వజ్రాన్ని హ్యాండ్ బ్యాగ్ హ్యాండిల్కి ఎలా అతికించావు అని అడుగుతుండగా గుర్తుకొచ్చింది కథలో డిటెక్టివ్కి ఆ చిన్నపిల్లపై అనుమానం ఎందుకొచ్చిందో. కథలో అమ్మాయి పారఫిన్ మైనంతో ఫిక్స్ చేశానంటుంది. పందెం అప్పటికప్పుడు అనుకుని వేసుకున్నది కదా, ముందుగా పారఫిన్ ఎందుకు తయారుగా పెట్టుకున్నట్టు అని డిటెక్టివ్ ప్రశ్న. అపూర్వ వద్ద సమాధానం రెడీగానే ఉంది. చూయింగంతో అంటించాను, ఇరవై నాలుగు గంటలు అది నమలడం నాకు అలవాటు, నా బ్యాగ్లో ఎప్పుడూ ఉంటుంది అని. నిజానికి అప్పుడు కూడా ఆమె చూయింగం నములుతూనే ఉంది. మురళీధరానికి కథలో ఇంకో అంశం గుర్తుకొచ్చింది. ఆ పిల్లది ఒక ముఠా. ఆమె తండ్రిగా నటించిన వాడు ఆ వజ్రాన్ని ముందే మార్చేస్తాడు. వాళ్ల ముఠా సభ్యుడే అయిన బేరర్ చేతికిచ్చి వాడి ద్వారా బయటికి చేరవేస్తాడు. వజ్రం బదులు గాజు ముక్క పాసాన్ చేస్తాడు. దాన్ని ఆ పిల్ల మాయం చేస్తుంది. కాని ఎలా గుర్తుకు రావడం లేదు. ఈ పార్టీలో ఉన్నవాళ్లలో మీ బంధువులు ఎవరైనా ఉన్నారా అడిగాడు మురళీధరం. ఎవరు లేరు, కానీ అలా అడిగారే అంటూనే అపూర్వ చిరునవ్వు నవ్వింది. మొన్న మధ్య స్టార్ ఛానల్లో వచ్చిన కథ చూశారా ఏమిటి అని అడిగింది. ఏ కథ? ఇలాగే ఓ డబ్బున్నవాడి వజ్రం పోతుంది. ఒకతను పేపర్ కోసం డబ్బు బయటికి విసిరితే అతని మీదకి అనుమానం వస్తుంది. దాంతో అతని డిటెక్టివ్ని వెళ్ళి కలిసి తన నిర్దోషిత్వం. కరెక్ట్ కరెక్ట్, మీకు ఆ కథ తెలుసా అడిగాడు మురళీధరం ఉద్వేగంతో. తెలియకపోవడం ఏమిటి, భుజంగరావు గారు వజ్రం చూపిస్తుంటే ఆ కథ గుర్తుకొచ్చే నేను తమాషా చేయబోయాను. అది కాస్త ఇలా వికటించింది. ఈ కేసులో అలా పేపర్ కోసం కిటికీలోంచి డబ్బు విసిరిన వాడు లేడు, ఉంటే వాడి మీదకి అనుమానం పోయేదేమో అంది అపూర్వ మొహం అదోలా పెట్టి. నేను టీవీలో చూడలేదు, కానీ పాత కథ అది. దాన్నే టీవీ ఎపిసోడ్లో తీశారేమో. దానిలో ఆ పిల్ల వజ్రం మాయం ఎలా చేస్తుందో చెప్పండి అని అడిగాడు.
అదేమవుతుందంటే ఆ పిల్ల చేతికి వచ్చే లోపునే వజ్రం వాళ్ల ముఠావాడు మార్చేస్తాడు. ఈ అమ్మాయి చేతికి వజ్రంలా కనపడే ఉట్టి గాజు ముక్క వస్తుంది. ఈమె చేతిలోంచి జారవిడిచి లేచి గౌను దులుపుతున్నట్టు మంచినీళ్ళ గ్లాసు కింద పడేస్తుంది. ఆ గ్లాసుతో పాటు ఆ గాజు ముక్కను కూడా తొక్కేసి పొడి పొడి చేసేస్తుంది. బేరరొచ్చి మొత్తం గాజు పొడంతా ఎత్తి పారేస్తాడు. దాంతో ఈమె చేతిలో వజ్రం మాయమైపోయిందన్న భ్రమ కలుగుతుంది. మురళీధరానికి తలలో ఒక మెరుపు మెరిసినట్టయింది. అపూర్వకేసి దీర్ఘంగా చూసి, మీ కేసులో కూడా గ్లాస్ కింద పడిపోయింది అన్నాడు. అపూర్వ మొహం వాడిపోయింది. My God, మీరు నన్ను అనుమానిస్తున్నారా? ఆ కథ చెప్పి నా గొయ్యి నేనే తవ్వుకున్నట్టయింది. గభాలం లేచినప్పుడు గ్లాస్ కింద పడిపోవడం సహజమే కదా, దానివల్ల అనుమానం రావడం అన్యాయం అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అంతలోనే ఆమెకు ఐడియా వచ్చినట్టుంది. చూడండి సార్, అది నకిలీ వజ్రం కాబట్టి ఆ పిల్ల చితక్కొట్టేయగలిగింది. ఈ హాల్లో ఉన్నవాళ్లలో ఎవరికైనా నాతో కనెక్షన్ ఉందని నిరూపించండి చూద్దాం. ఉంటేనే కదా వజ్రం మార్పిడి సాధ్యపడేది. పైగా నా కేసులో గ్లాస్ కింద పడిపోయింది, కానీ పొడిపొడి అయిపోలేదు, రెండు మూడు ముక్కలయిందంతే. బేరరొచ్చి ఆ ముక్కలు మాత్రం తీసుకెళ్ళిపోయాడు. కావలిస్తే అడగండి వాణ్ణి అంది. మురళీధరానికి ఆమె లాజిక్ నచ్చింది. అయినా ఎందుకైనా మంచిదని గ్లాసు ముక్కలు శుభ్రం చేసిన బేరర్ ఎవరో కనుక్కుని అతన్ని ప్రశ్నించమని కానిస్టేబుల్ పంపించాడు. ఈలోగా అపూర్వ పుట్టుపూర్వోత్తరాలు పూర్తిగా తెలిసాయి. మధ్యతరగతి కుటుంబం, బాగా చదువుకున్నది, కుటుంబం నడిపే బాధ్యత ఆమెపై పడింది. ఉద్యోగం ఏదీ దొరకటం లేదు. సరదాగా హోటల్కొచ్చింది. లక్కీ డిప్లో గెలిచింది. పార్టీలో భుజంగరావుని ఇంప్రెస్ చేసి ఉద్యోగం సంపాదిద్దామనుకుని ట్రిక్ చేయబోతే ఇలా బెడిసికొట్టింది. ఆమె అందచందాలు, తెలివితేటలు, ధైర్యం మురళీధరాన్ని ముగ్ధుణ్ణి చేశాయి. కానిస్టేబుల్ తిరిగొచ్చాడు. బేరర్ను క్షుణ్ణంగా ప్రశ్నించడంతో పాటు అతని డ్రెస్ కూడా వెతికాడట. వజ్రం దొరకలేదు. గ్లాసు ముక్కలు మూడు మాత్రమే ఉన్నాయి. గాజుపొడిలాంటిది ఏదీ లేదట. తక్కిన వాళ్ళని ప్రశ్నించడానికి ఇంకో గంట పట్టింది. చివరికి చూస్తే మురళీధరానికి ఏమీ తోచలేదు. వజ్రం పోవడానికి ఎక్కడా అవకాశం కనపడడం లేదు. రూంలో అంగుళం అంగుళం వెతకడం అయిపోయింది. అపూర్వ బ్యాగ్ హ్యాండిల్ నుండి వజ్రాన్ని పీకి రూంలో నుంచి బయటికి పట్టుకెళ్లిన వాళ్ళెవరు? తను చదివిన కథ శాంతం గుర్తుకొచ్చినా ప్రయోజనం లేకపోయింది. అపూర్వ మీదకే అనుమానం పోతోంది. కానీ ఆమె వజ్రాన్ని ఎలా మాయం చేయగలిగిందో తెలియడం లేదు. ఇది ప్రీప్లాన్డ్ క్రైమ్ కాదు. భుజంగరావు వజ్రం చూపిస్తుండగానే ఆమెకి ఆ టీవీ కథ గుర్తుకొచ్చి ట్రిక్ వేసి ఉండొచ్చు. బహుశా ఆమె బ్యాగ్ హ్యాండిల్కి వజ్రం అతికించి ఉంచిన సమయంలో దాన్ని గమనించిన వారెవరూ లేరు. ఆమె చెప్పిన మాట నమ్మాల్సిందే. వజ్రాన్ని ఎలాగోలా మాయం చేసేసి హ్యాండిల్కి కాస్త గమ్ పూసేసి తర్వాత అక్కడి నుంచే దొంగిలించబడిందని నాటకం ఆడుతూ ఉండొచ్చు. కానీ ఎలా మాయం చేసి ఉండొచ్చు?
అపూర్వలాంటి తెలివైనది ఆ కథకు ఈ సంఘటనకు పోలికి వస్తుందని తెలిసి ఇంకో రకంగా డీల్ చేసి ఉండొచ్చు. అది అప్పటికప్పుడు ఆలోచించి గ్లాసు కావాలని పడేసి ఉండొచ్చు. మరి దాన్ని పొడి చేయకుండా వదిలేసింది అంటే వజ్రాన్ని బయటకు చేరవేయడానికి బేరర్ను ఉపయోగించుకుందా? ఎలా? మురళీధరానికి చట్టును తట్టింది. బేరర్ వంగి గ్లాసు ముక్కలు ఏరుతూ ఉండగా అతని కోటు జేబులో వజ్రాన్ని పడేసి ఉండొచ్చు. మరుక్షణంలో మురళీధరం బేరరున్న గదికి పరిగెత్తుకెళ్లాడు. అతని డ్యూటీ అయిపోయింది. బట్టలు మార్చుకుంటున్నాడు. మురళీధరం అతని కోటు జేబులో చేతులు పెట్టి జాగ్రత్తగా వెతికాడు. ఏమీ దొరకలేదు. ఒక్క క్షణం అయోమయంలో పడ్డాడతను. తేరుకుని బేరర్ గత చరిత్ర గురించి అడగటం మొదలుపెట్టాడు. అడుగుతుండగానే అతని నిశిత దృష్టి యూనిఫామ్ మడతల మీద పడింది. నీ డ్యూటీ అయిపోవచ్చినా నీ కోటు ఇంత తెల్లగా ఎలా ఉంది? అడిగాడు హఠాత్తుగా. అదే అండి, ఇందాక షర్టు మీద టొమాటో కెచ్చప్ ఒలికితే తీసి ఉతకడానికి పడేసి ఇంకోటి వేసుకున్నానండి. ఎప్పుడు ఒలికింది? ఏమోనండి, సరిగ్గా గుర్తులేదు. ఇందాక గ్లాసు ముక్కలు ఏరుతూ ఉంటే పైన టేబుల్ మీద నుండి నీళ్లు కారేయి, దాంతోపాటు కెచప్ కూడా కారిందేమో మరి. సరే, దాన్ని ఉతకడానికి ఎక్కడ పడేశావు? అదిగో ఆ మూల పడేస్తే రేపొద్దున దోబి వచ్చి తీసుకెళ్తాడు. సరే, నువ్వెళ్ళు. మురళీధరానికి అర్థమైపోయింది అపూర్వే పైనుండి కెచప్ వంపు ఉంటుందని. అనుకున్నట్టుగానే కోటు జేబులో వజ్రం దొరికింది. దాన్ని తన జేబులో పెట్టుకుని అపూర్వను పక్కకు పిలిచాడు. కోటు మార్చడంతో వజ్రం ఆచూకీ తెలియకుండా పోతుందని అంచనా వేశావు. పోలీసులు వెళ్ళిపోయాక నెమ్మదిగా వచ్చి తీసుకుందాం అనుకున్నావు. సింగిల్ హ్యాండెడ్గా నేరం చేద్దాం అనుకున్నావు. కానీ ఒకవేళ ఆ బేరర్ గమనించి వజ్రాన్ని తీసేసుకుంటే అని అడిగాడు. తల ఉంచుకుని కుటుంబానికి సంబంధించిన అప్పులు తీర్చాలంటే కొన్ని రిస్కులు తీసుకోక తప్పదు అంది అపూర్వ నిర్వికారంగా. భుజంగరావు లాంటి స్మగ్లర్కి ఒక వజ్రం తక్కువైతే నష్టమేమీ లేదు. దొరకలేదని చెప్పేసి దాన్ని అమ్మించి డబ్బు ఇస్తా, అప్పులు తీర్చిపారేయి. ఇకపైన ఇలాంటివి చేయలేని మాటిచ్చి నన్ను పెళ్లి చేసుకో. ఇద్దరం మీ కుటుంబ భారం వహిద్దాం అన్నాడు మురళీధరం. తలెత్తి ఆశ్చర్యంగా చూసింది అపూర్వ. ఏమిటి ఇదంతా తెలిసి కూడానా? ఆహా అంటూ ఆమె భుజం మీద చేయి వేసి దగ్గరకు లాక్కున్నాడు మురళీధరం. అపూర్వ మురిపెంగా అతని కౌగిలిలో ఒదిగిపోయింది. మీరింతవరకు కథను నమ్ముకున్నవాడు కథ విన్నారు. రచన శ్రీ ఎమ్బీయస్ ప్రసాద్. వినిపించిన ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.